హాయ్ అండి, పిల్లలకి రెగ్యులర్గా మనము పాలల్లో Bournvita కానీ హార్లిక్స్ కానీ కలిపే ఇస్తూ ఉంటాము. వీటిని మనం ఎక్కువగా అయితే ముందుగా తెచ్చుకునేటప్పుడు జార్ తెచ్చుకొని తర్వాత ఇలా ప్యాకెట్స్ అయితే తెచ్చుకొని ఆ జార్లో ఫిల్ చేసుకుంటూ ఉంటామండి. మనం దాని మూత ఎంత టైట్గా పెట్టినా సరే ఒక్కొక్కసారి అది గట్టిగా రాయిలాగా గడ్డకట్టి అయిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఒక టిష్యూ పేపర్ని తీసేసేసుకొని ఇలా మధ్యకి కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకొని మూతకి పెట్టేసేసేయండి. అలానే రిమైనింగ్ టిష్యూ పేపర్లో కూడాను కొన్ని బియ్యం అయితే వేసేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా పొట్లంలాగా కట్టేసేసుకోండి. ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు అయితే వాడకండి, ఎందుకంటే పిల్లలకి పాలల్లో మిక్స్ చేసి ఇస్తాం కాబట్టి. ఇలాంటి దారాన్ని చుట్టేసేసి మనము హార్లిక్స్లో కానీ బోర్న్విటాలో జార్లో ఇలా వేసేసుకొని పెట్టుకుంటే గడ్డ కట్టకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.